So last classes లో any doubts? Chart of accounts ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Any one clear? Clear అమ్మా Vasavi, Sai Leela, Nagendra,
Yes, sir. Yeah, sir.
Sir, clear.
Yeah, clear, sir.
Rani? Yeah, done guys. So today we are going to discuss about like G L posting and uh, some more information. Okay, so ఈరోజు మనం జిఎల్ posting ఎలా చేయాలి అనేది టుడే క్లాస్ లో డిస్కషన్ చేద్దాం. Okay, like done. S A P open చేస్తున్నాను. అంతకు ముందుగా థియరీ డిస్కస్ చేద్దాం. యా, చూడండి, నిన్న మనము ఎఫ్ఎస్ డబల్ జీరోలో కొన్ని జిఎల్స్ని క్రియేషన్ చేసాం. ఓకే, ఆ జిఎల్స్ ఏంటి, ఎందుకు ఉపయోగపడతాయి అనేది కూడా మనం డిస్కషన్ చేయాలి. సో ఇక్కడ స్మాల్ డెఫినేషన్ ఇచ్చాను. So G L is a primary component of a general ledger. A G L account records all transactions for that account. The transactions are related to various accounting elements, including assets, liabilities, equities, revenues, expenses, gains and losses. నేను మనం ఆల్రెడీ క్రియేట్ చేశాంగా ఎఫ్ఎస్ డబల్ జీరోలో ఇన్కమ్స్, ఎక్స్పెన్సెస్, అసెట్స్, లయబిలిటీస్ అన్నీ కూడా క్రియేషన్ చేసాం. ఎఫ్ఎస్ డబల్ జీరోలో వాటిని క్రియేషన్ చేస్తాం. ఇవి మంత్లీ బిజినెస్లో ఎక్స్పెన్సెస్, ఇన్కమ్స్ అనేది మనం రికార్డింగ్ చేస్తాం. ఓకే, సో వీటిని మనం జిఎల్స్ అంటాం. ఓకే, లైక్ వాటి గురించి కూడా డిస్కస్ చేద్దాం. మనకి G L general ledger, S B I bank, H D F C bank, Canara, I D B I, prepaid expenses ఇవన్నీ కూడా ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో అకౌంట్ గ్రూప్ కరెంట్ అసెట్స్ కింద తీసుకుంటాం. అదే ఎస్ ఫోర్ హనాలో G L account type balance sheet వస్తుంది. ఆ ప్లేస్లో, ఈ ప్లేస్లో మనకి బ్యాలెన్స్ షీట్ అని చూపిస్తుంది. సేల్స్ అకౌంట్కి ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో సేల్ అకౌంట్ గ్రూప్ వస్తుంది. అదే మీరు ఎస్ ఫోర్ హనాలో ప్రైమరీ కాస్ట్ లేదా రెవెన్యూ అని చూపిస్తుంది. కరెంట్ అసెట్స్ అంటే ఏమొస్తాయి మనకి? బిజినెస్లో సిక్స్ మంత్స్ లోపలే రొటేషన్ జరుగుతూ ఉంటాయి, వాటిని కరెంట్ అసెట్స్ అంటాం. సేల్స్ అంటే మనం స్టాక్ ఆర్ గూడ్స్ పర్చేజ్ చేసిన తర్వాత వాటి మీద ప్రాఫిట్ యాడ్ చేసుకుని మార్కెట్లో సేల్ చేయడం, దీన్ని సేల్స్ అని చెప్తాం, సేల్స్ గ్రూప్. తర్వాత ఫిక్స్డ్ అసెట్స్. ఫిక్స్డ్ అసెట్స్ అంటే ఏంటి మా, ఎవరైనా చెప్పగలరా? What is the meaning of fixed assets చెప్పండి. ఫిక్స్డ్ assets అంటే ఏంటి?
Sir, fixed assets, computers, building, machinery.
అసలు ఎందుకు యూజ్ చేస్తారు మా fixed assets?
Sir, production of గూడ్స్కి మనం యూజ్ చేసే machineries.
Sir, a any ఒక item ten years సార్, ఒక item permanent ఉండేదాన్ని దాన్ని ఫిక్స్డ్ అసెట్స్ ఉంటాము.
Yeah
ఒక ఏదైనా ఒక ఐటెం పర్చేజ్ చేసినప్పుడు అది వన్ బై వన్ యూజ్ చేసుకొని మళ్ళీ పర్చేజ్ చేస్తాం కదా, అవంతా ఫిక్స్డ్ అసెట్స్కి రావు కదా sir.
okay okay fixed assets అంటే మన బిజినెస్ కోసం పర్చేజ్ చేసిన అసెట్స్, మన బిజినెస్ కోసం ఉపయోగించే అసెట్స్. వన్ ఇయర్ పైనే ఈ అసెట్స్ వల్ల మన బిజినెస్ యూజ్ పొందుతుంది. వీటిని ఫిక్స్డ్ అసెట్స్ అంటాం. ఓకే, మనకి ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో అకౌంట్ గ్రూప్ ఫిక్స్డ్ అసెట్స్ అని వస్తుంది. ఎస్ ఫోర్ హనాలో బ్యాలెన్స్ షీట్ కింద చూపెట్టాలి. అసెట్స్ అనేది బ్యాలెన్స్ షీట్లో ఉంటాయి కదా. Yeah, computer, furniture, building, machinery, printer, office equipment ఇవన్నీ కూడా అసెట్స్ కిందకి వస్తాయి. తర్వాత incomes, commission received, discount received, interest received, rent received, interest on drawings ఇవన్నీ కూడా ఇన్కమ్స్ అనమాట. మనకి ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో అదర్ ఇన్కమ్స్ కింద మనం గ్రూప్ తీసుకుంటాం. ఎస్ ఫోర్ హనాలో ప్రైమరీ కాస్ట్ అండ్ రెవెన్యూ కింద తీసుకుంటాం. ఇవన్నీ బిజినెస్ లో వచ్చే ఇన్కమ్స్, బిజినెస్ లో వచ్చే ఇన్కమ్స్. ఇంకా ఎక్స్పెన్సెస్, అడ్మిన్ ఎక్స్పెన్సెస్ కింద ఏమొస్తాయి? So rent, salaries, tele bill, electricity bill, travelling expense, bad debts, postage, depreciation, purchase account. ఇవన్నీ జిఎల్ అకౌంట్స్. అకౌంట్ గ్రూప్ కింద అడ్మిన్ ఎక్స్పెన్స్ కిందకి వస్తుంది. ఎస్ ఫోర్ హనాలో ప్రైమరీ కాస్ట్ అండ్ రెవెన్యూ అనేది చూపిస్తుంది. ఎగ్జాంపుల్ ఎలా ఉంటుంది? మీరు కాలేజ్ లెవెల్ ఎలా నేర్చుకుని ఉంటారు? Rent account debtor to bank account, rent debit, bank credit, salary account debtor to bank account, so salary debit, bank credit. ఇది మీరు కాలేజ్ లెవెల్లో నేర్చుకుని ఉంటారు. ఓకే, అదే ఇవి ఎక్స్పెన్సెస్ వరకు. ఇన్కమ్స్ అయితే ఎలా? Bank debit, discount received credit, bank debit, interest received credit. ఇలా పోస్టింగ్ అనేది మీరు మాన్యువల్గా చేసి ఉంటారు. వాటిని మనం ఎస్ఏపిలో ఎలా చేయాలో చూస్తాం. వీటికి సంబంధించిన జిఎల్ పోస్టింగ్ టీ కోడ్ వచ్చేసి ఎఫ్బి ఫిఫ్టీ లేదా ఎఫ్ డాష్ జీరో టూలో చేయొచ్చు. G L line item display F B L three ఎన్లో చేస్తాం. డాక్యుమెంట్ డిస్ప్లే ఎఫ్బి జీరో త్రీలో చూస్తాం. మీకు యాజ్ పర్ ఎస్ఏపి ప్రకారంగా చూసుకుంటే ఎస్ఏపి వాళ్ళు ఏమి ఇచ్చారంటే డెబిట్కి ఫార్టీ డిఫైన్ చేశారు, క్రెడిట్కి ఫిఫ్టీ డిఫైన్ చేశారు. All expenses debit forty. So తర్వాత దానికి రిలేటెడ్గా బ్యాంక్ అకౌంట్స్ ఏవైతే ఉంటాయో క్రెడిట్ అవి ఫిఫ్టీ ఇచ్చారు. ఎస్ఏపిలో జిఎల్ ఒకటి ఇస్తారు, వెండర్ ఒకటి ఇస్తారు, కస్టమర్ ఒకటి ఇస్తారు.
Sir one minute sir, voice clarity లేదు సార్ మీది.
example మిగతా వాళ్ళకి వినపడుతుందామా?
హలో.
హలో, మిగతా వాళ్ళకి వాయిస్ వినపడుతుందామా?
Yes sir, వినిపిస్తుంది సార్. క్లారిటీ ఉంది.
ఇది ఒకసారి చెక్ చేసుకోమా.
సార్ వాయిస్ కట్ అవుతుంది సార్.
మా మీదే ప్రాబ్లం, మిగతా వాళ్ళకి వినపడుతుంది. ఓకే చూద్దాం. అడ్మిన్ ఎక్స్పెన్సెస్ కింద rent, salaries, electricity bill, travelling expenses, okay, ఇంకా advertisement expenses, miscellaneous expenses, depreciation, bad debts, insurance premium, postage, stationery, ఇవన్నీ అడ్మిన్ ఎక్స్పెన్సెస్ కిందకి వస్తాయి. అదర్ ఇన్కమ్స్ కింద interest received, discount received, commission received, okay, so rent received, interest on drawings, interest on investments ఇవన్నీ వస్తాయి. ఫిక్స్డ్ అసెట్స్ కింద furniture, computer, machinery, building, car, mobile ఇవన్నీ వస్తాయి. కరెంట్ లైబిలిటీస్ కింద rent payable, salary payable, outstanding expenses, bills payables ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ మీరు ఇంటర్మీడియట్లో, డిగ్రీలో, ఎంబీఏలో ఇవన్నీ చదివి ఉంటారు. ఓకే, ఇప్పుడు మనం ఎస్ఏపి ఓపెన్ చేసి ఈ ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేద్దాం. ఎస్ఏపి ఓపెన్ చేయండి. టీ కోడ్ ఏముందండి? F B fifty. మనకి టూ స్క్రీన్స్ ఉంటాయమ్మా. ఫస్ట్ ఎఫ్ఎస్ డబల్ జీరోలో వెళ్ళి ఒకసారి చూపిస్తాను మనం నిన్న ఏమేమి క్రియేషన్ చేసాము. అడ్మిన్ ఎక్స్పెన్స్ కింద, కరెంట్ అసెట్స్ కింద, ఓకే, సో తర్వాత ఫిక్స్డ్ అసెట్స్ కింద, అదర్ ఇన్కమ్స్ కింద, సేల్స్, ఇవన్నీ మనం క్రియేషన్ చేసాం. ఇవి ఇక్కడ క్రియేట్ చేసిన ఏవైతే ఉంటాయో ఇవి ఆ ప్లేస్లోకి వస్తాయి. ఆ ప్లేస్ అంటే ఏంటి? మనం పోస్టింగ్ చేసే ప్లేస్కి. ఎఫ్బి ఫిఫ్టీ రెండు స్క్రీన్లు ఉంటాయి మనకు. ఇది ఒక screen, F B zero F dash zero two అనేది మరొక స్క్రీను. చూడండి, ఎంటర్ జిఎల్ అకౌంట్ document, ఈ స్క్రీన్ ఇలా ఉంటుందమ్మా. డెబిట్ వాల్యూ, క్రెడిట్ వాల్యూ, వీటిని ఫీల్డ్స్ అంటారు మా. వీటిని ఫీల్డ్స్ అంటారు. ఈ ఫీల్డ్స్ కంట్రోల్ ఏం చేస్తాయంటే ఫీల్డ్ స్టేటస్ గ్రూప్స్ ఉన్నాయి కదా మనకు గ్లోబల్ సెట్టింగ్స్ లో, అవి ఇక్కడ కంట్రోల్ చేస్తాయి. ఫస్ట్ డేట్ ఇస్తున్నాను, reference number G L zero one, header text ఏమి ఇస్తున్నాం? Rent account. Okay, GL account ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇక్కడ అడుగుతుంది account, G L account, chart of accounts ఇక్కడ మీది ఉందా వేరే వాళ్ళది ఉందా అనేది చూసుకోవాలి. ఇక్కడ చూడండి, చార్ట్ ఆఫ్ అకౌంట్ వేరే వాళ్ళది ఉందండి, మీ బిజినెస్ లేదు ఇక్కడ. ఓకే, మీ బిజినెస్ లేకపోతే వేరే వాళ్ళకి చార్ట్ ఆఫ్ అకౌంట్స్ మీకు చూపిస్తాయి జిఎల్స్, మీ బిజినెస్ ఉండాలి ఇక్కడ. సో అప్పుడు ఏం చేయాలి, మీరు మార్చుకోవాలి.
ఇక్కడ వెళ్ళి సెర్చ్లో ఇవ్వండి, ఫైండ్ ఐటీసీ వన్, లేదంటే కిందికి వెళ్ళండి. అలా రాకపోతే కిందికి వెళ్ళి చూసుకోవచ్చు. ఐటీసీ వన్ అవును సరే. చూడండి ఇక్కడ మన కంపెనీ కోడ్ ఉందా వేరే కంపెనీ కోడ్ ఉందా అనేది కూడా చూసుకోవాలి కదా. ఇక్కడ చూడండి కంపెనీ కోడ్ ఇంతకుముందు ప్రీవియస్ కంపెనీది ఉంది, అది తీసేసి మనది పెట్టుకోవాలి. ఇప్పుడు కంపెనీ కోడ్ లేకి వెళ్ళండి. ఇది తీసేసారంటే అప్పుడు మన కంపెనీ కోడ్కి సంబంధించిన జిఎల్స్ అన్ని వస్తాయి, లేదు అంటే ఆ పాత కంపెనీటే వస్తాయి. ఇప్పుడు చూడండి మనది ఐటీసీ వన్ వచ్చింది, ఇప్పుడు మనది వస్తుంది. ఇవి కూడా చెక్ చేసుకోవాలి మీరు. ఇప్పుడు చూడండి మన కంపెనీ ఉంది ఇక్కడ, ఇంతకుముందు వేరే కంపెనీ కోడ్ వచ్చింది. ఇప్పుడు చూడండి ఇక్కడ మనది వచ్చిందా, చార్ట్ ఆఫ్ అకౌంట్స్ ఎంటర్ ఇవ్వండి. ఇప్పుడు మనం ఏవైతే జిఎల్స్ క్రియేషన్ చేసామో అవి ఇక్కడ వచ్చి ఉంటాయి. రెంట్ అకౌంట్ తీసుకోండి, డెబిటే కదా రెంట్ అకౌంట్. చూడండి ఇక్కడ రెంట్ అనేది డెబిట్ కదా ఫార్టీ, బ్యాంక్ అనేది క్రెడిట్ ఈ అనివ్వండి. అమౌంట్ ఇవ్వండి ఇక్కడ ఫైవ్ థౌజండ్, వాల్యూ డేట్ ఇస్తున్నాను ఈరోజుదే. క్లిక్ చేయండి. నెక్స్ట్ బ్యాంక్ అకౌంట్ తీసుకోండి, వాల్యూ డేట్. ఇప్పుడు ఎంటర్ ఇవ్వండి. ఎంటర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ గ్రీన్ టిక్స్ రావాలి. గ్రీన్ టిక్స్ రాకపోతే ఎర్రర్ ఉంది అని అర్థం ఇక్కడ. ఓకే, ఎంటర్ ఇస్తున్నాను. ఇక్కడ చూడండి, an entry in field value date is not permitted. ఇక్కడ వాల్యూ డేట్ అవసరం లేదు అంటుంది, అంటే తీసేయాలి. ఎంటర్. సో దాని అండర్లో కూడా అవసరం లేదు అంటుంది, తీసేయండి. ఇప్పుడు ఎంటర్ ఇవ్వండి. ఇప్పుడు గ్రీన్ టిక్ పడ్డాయా అంటే ఇక్కడికి ఎంట్రీ కరెక్ట్ అని అర్థం. ఇక్కడ చూడండి total value five thousand, debit and credit five thousand వచ్చింది. ఇప్పుడు సిమ్యులేట్ చేయాలి. సిమ్యులేట్ అంటే నువ్వు చేసిన ఎంట్రీ కరెక్టా లేదా అని చూసుకొని మనం సేవ్ చేయడం.
ఇక్కడ చూడండి, forty is the rent account, fifty is the S B I bank. ఇది ప్రీ డిఫైన్డ్గా ఎస్ఏపి వాళ్ళు ఇచ్చేస్తారు. ఇక్కడ చూడండి, document number, date, company code, fiscal year, posting date, financial year, period zero nine, okay, G L reference number, document currency I N R, document header text, rent account, five thousand five thousand. ఇప్పుడు సేవ్ చేయండి. చూడండి, document one was posted in company code. ఇప్పుడు రెంట్ మీద ఒక ఎంట్రీ పాస్ అయింది. మళ్ళీ అదే రెంట్ మీద మళ్ళీ ఒక ఎంట్రీ పాస్ చేస్తున్నాను. రెఫరెన్స్ నెంబర్ మార్చండి, మళ్ళీ రెంట్ అకౌంట్ తీసుకోండి. రెంట్ కాకుండా మీరు ఏదైతే తీసుకున్నా పర్వాలేదు, రెంట్ అకౌంట్ కాదు శాలరీ తీసుకుంటారో తీసుకోండి. Salary account debit ten thousand, value date అవసరం లేదు కదా, శాలరీస్. మళ్ళీ కింద క్లిక్ చేయండి, bank account, enter, green tick పడ్డాయా? Simulate, save. Document two was posted in company code. ఇప్పుడు మీరు చేసింటే చూడాలి అంటే ఎక్కడ వెళ్ళాలి? సో దాన్నే G L line item display F B L three N లేక వెళ్ళాలి. ఈ స్క్రీన్ నుంచి మనం ఆ స్క్రీన్ లేక వెళ్ళాలి. Slash N F B L three N. చూసారా, G L account line item display, G L account selection. మీ కంపెనీ కూడా ఉండాలి ఇక్కడ. ఓకే, నువ్వు క్రియేషన్ చేసింటే ఇక్కడ ఉంటాయి. ఇక్కడ చూడండి, చార్ట్ ఆఫ్ అకౌంట్స్ మీది ఇవ్వలేదు, అందటి ఎవరెవరితో అందటి వచ్చినాయి చూడండి. మీ చార్ట్ ఆఫ్ అకౌంట్ ఇస్తే మీ జిఎల్సే వస్తాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం లేదు కదా, మీ చార్ట్ ఆఫ్ అకౌంట్స్ ఇవ్వాలి, అప్పుడు మీ జిఎల్స్ మాత్రమే వస్తాయి. రెంట్ చూడండి, ఎగ్జిక్యూట్, ఇక్కడ ఓపెన్ ఐటమ్స్, ఓకే, ఎగ్జిక్యూట్ చేయాలి. చూడండి, twenty twenty four twelve month seventeenth date, document number S A అంటారు దీన్ని. ఎస్ఏ, ఎస్ఏ అంటే మనకు జిఎల్ పోస్టింగ్ అని. Date forty, amount rent, G L account, rent account, company code, back. ఇప్పుడు శాలరీ తీసుకున్నాం, ముందు రెంట్ తీసుకున్నాం, ఇప్పుడు శాలరీ తీసుకున్నాం.
చూడండి, ten thousand rent five thousand, salaries ten thousand, document number, assignment, back. So ఈ విధంగా మీరు హండ్రెడ్ జిఎల్స్ పోస్ట్ చేసిన వాటిని ఇక్కడికి వచ్చి చూసుకోవాలి. ఓకే, వీటికి మళ్ళీ డిస్ప్లే కూడా ఉంటుంది. డాక్యుమెంట్ డిస్ప్లే అనేసి ఎఫ్బి జీరో త్రీ కూడా ఉంటుంది. Slash N F B zero three number తీసేయండి, డాక్యుమెంట్ లిస్ట్ ఎగ్జిక్యూట్, మళ్ళీ ఒకసారి ఎంటర్ ఇవ్వండి. చూసారా, ఇప్పుడు నేను పోస్ట్ చేస్తాను కదా, ఇవే అనమాట. ఓపెన్ చేశారంటే టూ టైమ్స్ ప్రెస్ చేశారంటే మనకి ఇలా చూపిస్తుంది. Forty is the rent account, fifty is the S B I bank account. ఇది డిస్ప్లే డాక్యుమెంట్ అంటారు, డిస్ప్లే డాక్యుమెంట్. ఓకే, సో ఇప్పుడు ఎక్స్పెన్సెస్ మనం ఎంటర్ చేసాం, ఇన్కమ్స్ కూడా ఎంటర్ చేద్దాం మనం. ఎఫ్బి ఫిఫ్టీ డేట్ ఈరోజు ఇస్తున్నాను, రెఫరెన్స్ నెంబర్ జీరో త్రీ. ఇక్కడ మనకు ఇన్కమ్స్ ఏమున్నాయి, న్యూ సెషన్ తీసుకుంటున్నాను. ఈ స్క్రీన్ ఇలాగే ఉంటుంది, వేరే సెషన్ తీసుకుంటున్నా. అలా సిక్స్ సెషన్స్ తీసుకోవచ్చు మనం. ఎఫ్ఎస్ డబల్ జీరో. ఇన్కమ్స్ ఏమున్నాయి ఇక్కడ, డిస్కౌంట్ రిసీవ్డ్ ఉంది. ఓకే, ఇన్కమ్ ఏమవుతుంది ఇక్కడ? ఫస్ట్ డెబిట్ తీసుకోవాలన్నా క్రెడిట్ తీసుకోవాలన్నా? నేను ఏం తీసుకున్నాను స్టార్టింగ్ లో? ఫస్ట్ డెబిట్ గా తీసుకోవాల్సింది అంటే బ్యాంక్ కదా. నెక్స్ట్ ఏం తీసుకోవాలి? క్రెడిట్ అంటే డిస్కౌంట్ రిసీవ్డ్. ఎంటర్, సిమ్యులేట్. చూడండి, save. Document three was posted in company code slash N F B L three N. ఇక్కడ చూసారా, డిస్కౌంట్ రిసీవ్డ్ టెన్ థౌజండ్. ఇది ఇన్కమ్. ఓకే, ఇప్పుడు ఒక స్క్రీన్లోనే మనం పోస్ట్ చేసాం. అదేవిధంగా మరి సెకండ్ స్క్రీన్ కూడా ఉంది కదా, ఎఫ్ డాష్ జీరో టూ, వాటిలో కూడా పోస్ట్ చేద్దాం. ఎఫ్ డాష్ జీరో టూ ఇది చూడండి స్క్రీను ఎలా ఉందో. టుడే డేట్ ఇస్తున్నాను. Type S A I T C one period rent account. చూడండి ఇక్కడ ఫార్టీ డిఫాల్ట్గా వచ్చింది, forty rent account twenty five thousand fifty ఇవ్వండి. బ్యాంక్ అకౌంట్ ఎంటర్, మళ్ళీ twenty five thousand bank account. Okay, document simulate. చూడండి rent account and S B I bank account. Save. Document four was posted in company account. Okay, new session తీసుకుంటున్నా. ఇక్కడ ఎఫ్బిఎల్ త్రీ ఎన్ చూడండి, twenty five thousand rent. Income కూడా చూద్దాం. ఇంట్రెస్ట్ రిసీవ్డ్ ఫార్టీ కదా, ఫస్ట్ మనం bank account seventy five thousand.
Interest received bank. ఒకసారి మళ్ళీ రీఫ్రెష్ చేద్దాం. Okay, save. F B N three N interest received తీసుకో. సెవెంటీ ఫైవ్ థౌసండ్. ఇలా
Done sir.
ఈ విధంగా మనం జిఎల్ పోస్టింగ్ ఎలా చేయాలి అనేది టుడే క్లాస్లో మనం డిస్కషన్ చేసాం. ఓకే, సో అదే క్లియర్ మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Anyone please confirm. Okay,
Done sir.
క్లియరా? Saileela, Vasavi, Rekharani, Abdul, Nagendra, clear?
Clear sir.
Yeah. So ఎవరికైనా డౌట్స్ ఉంటే అడగచ్చండి. లాస్ట్ క్లాసెస్ లో కానీ ఈ క్లాస్ లో కానీ ఏమైనా డౌట్స్ ఉంటే ఒకటి రెండు సార్లు అడగండి. నాగేంద్ర మ్యూట్లో పెట్టుకో. క్లియర్ మా? సాయిలీల, వాసవి,
Yes sir.
Yes sir.
Abdul, క్లియరా? అర్థమైందా నీట్గా?
Yes sir.
Notes Notes కూడా యా నోట్స్ కూడా నేను చెప్పేటప్పుడు కంటెంట్ ఏదైతే ఉందో బై హ్యాండ్తో రాసుకోండి.
Okay. Practice.
గుర్తు ఉంటాయి. నేను నోట్స్ ఇచ్చేసాను అనుకో, చదవరు. కానీ బై హ్యాండ్తో ఏదైనా కొత్త సబ్జెక్ట్ మనం నేర్చుకుంటున్నామంటే అది ఇదే కాదు, ఏ సబ్జెక్ట్ అయినా కానీ కొత్త టెర్మినాలజీ, కొత్త వొకాబులరీ ఫస్ట్ టైం రాయాలి. ఎప్పుడు మీరు అవి రాసిండరు. ఓకే, అలాంటప్పుడు బై హ్యాండ్తో ఒకసారి రాశారంటే గుర్తుంటాయి లైఫ్ లాంగ్, గుర్తుపెట్టుకోండి. అది ఏ సబ్జెక్ట్ అయినా కానీ బై హ్యాండ్తో రాయండి ఒకసారి, చాలా బాగా గుర్తుంటాయి. నా ఫార్ములా చెప్తున్నాను. ఓకే, కొత్త టర్మినాలజీ ఏమైనా నేర్చుకుంటున్నా, కొత్త సబ్జెక్ట్ నేర్చుకుంటున్నా, ఒక రఫ్ నోట్స్ తీసుకొని మీకు అర్థమయ్యే విధంగా రెడీ చేసుకొని సింపుల్గా ఈజీగా ఇంటర్వ్యూ క్రాక్ చేసే విధంగా మీరు చూసుకోవాలి. ఓకేనామా? క్లియర్? డన్ గైస్, అవి చేసేయండి. టుమారో అకౌంట్స్ పేయబుల్ స్టార్ట్ చేద్దాం. Tomorrow accounts payable. Okay.
Okay sir, thank you sir.